కింద పడింది తీ తీ, కింద పడింది తీసి పెట్టి, ఏం కాదు.
అమ్మాయి పెట్టేది చూడాలి, దాని కళ్ళు పైన ఉండే చేతిలో చూస్తుంది, అవతల చేతిలో చూస్తుంది.
తోలు ఎంత బాగా చూడు వెళ్తుందో.
తోలే ఎక్కువ బలం.
తోలు కూడా తింటాయి.
ఒలుచుకొని తింటుంది. అది ఎగబడుతుంది, తినాలి ఎగబడుతుంది.
ఏందమిత?
నోటికి చిక్కదు.
మరే కొంచెం బియ్యం వేసి పెట్టండి.
తొక్క కూడా పెట్టేసి తింటది.
ఒడ్లో బియ్యమో కొంచెం.
ఇంకోటి ఇచ్చానా?
అంతేగా మరి చెయ్యాలంటే కొన్ని కొన్ని లైన్లు ఆపుతారు.
ఆపుకోవాలా, వాడు అన్ని ఆపుతాడు కరెంటు మిగిల్చడం కోసం. వీడు మొత్తం అట్ట. ఇంకా గోపాల కట్టినప్పుడు తక్కువ ఇటు వస్తుంది, మళ్ళీ ఇటు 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 వస్తుంది. ఆ మూడు గదులు బ్రహ్మాండంగా ఉన్నాయి.
యాక్చువల్లీ ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరిగిందంటే, నేనేమో ఇల్లు మొత్తం చూపిస్తాను కుమ్మని నేను రికార్డ్ చేసుకుంటూనే వెళ్ళిపోయాను. ఫోటోగ్రాఫర్ ఏమో హాల్లోనే ఉండి హాల్కే పరిమితం అయిపోయిండు. ఫోటోగ్రాఫర్ వచ్చేసరికి ఆడ పాలు పొంగిపోవడం జరిగింది. ఆడ పొంగల్ చేయడానికి కూడా రెడీ అయిపోయినారు. అది పొంగు పొంగు అంటే ఆడ పొంగుతాయి. మనము దగ్గర లేనప్పుడే పాలు తొందరగా పొంగుతాయి, దగ్గర ఉన్నప్పుడు తొందరగా పొంగవు. సో ఇంకా రెండోసారి వీడియో కోసం ఫోటో కోసం పొంగొచ్చేదాకా తంటాలు పడుతుంది అనమాట. అక్కడ ఆల్రెడీ అయిపోయింది, పాలు పొంగడం అయిపోయింది, అన్నీ అయిపోయినాయి అనమాట. వీడియో కోసం ఫోటో కోసం మళ్ళీ రీక్యాప్ చేస్తున్నారు అనమాట. అదనమాట సంగతి. ఇక్కడ వచ్చేసి ఫ్రెండ్స్, పొంగల్ చేయడానికి ఒక పెద్ద డిస్కషనే జరిగిందనమాట. ఇంకా లెంత్ ఎక్కువవుతుందని చెప్పేసి నేను ఫాస్ట్ మోడ్లో పెట్టాను, స్పీడ్ మోడ్లో పెట్టాను అనమాట. లెంత్ ఎక్కువైతుంది కాబట్టి ఇంకా వాళ్ళ డిస్కషన్ వింటే చాలా నవ్వు వస్తుంది అనమాట. అందుకోసమని నేను చాలా ఫాస్ట్ మోడ్లో పెట్టాను. మీకు ఏమైనా అర్థమైతే దేని గురించి మాట్లాడుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను కూడా మాట్లాడుతున్నాను, చాలా తక్కువ మాట్లాడుతున్నాను. ఆల్రెడీ 2 వీడియోలు అయితే మిస్ అయిపోయినాయి. గృహప్రవేశం ఇంట్లోకి వచ్చేటప్పుడు గుమ్మడికాయ కొట్టినప్పుడు తీయలేదు, అదొకటి. పాలు పొంగినప్పుడే మెయిన్ తీయాలండి, ఎందుకంటే పాలు ఎంత చక్కగా పొంగితే ఆ ఇల్లు సంసారం చక్కగా ఎదుగుతుంది అని అంటారు అన్నమాట. సో అదే మిస్ అయిపోయాము. నేను ఇల్లు తీస్తూ కూర్చున్నాను, మా ఫోటోగ్రాఫర్ ఏం చేస్తున్నాడండి, పాలు పొంగేది కూడా తీయకుండా ఇట్లయితే మొత్తాన్ని కవర్ చేసేసిండు. ఎలాగో పొయ్యి మీద పాల గిన్నె ఉంది కదా, దానికి మొత్తం మేనేజ్ చేసేసారు అనమాట. పొంగల్ చేయకముందే మళ్ళీ కొంచెం పాలు పోసేసి పొంగేటట్లు చేసి చేశారనమాట. నాకు కొద్దిగా నవ్వొచ్చేసిందండి నాకైతే. మా సైడ్ అయితే పాలు పొంగుతుంటే గోవిందా గోవిందా నామస్మరణ చేస్తారు, ఇలా అది కూడా చేయట్లేదు. నాకు అదే అర్థం కాలేదనమాట. మాకు పాలు ఎంత బాగా పొంగితే అంత సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతాం అన్నమాట. సో ఆల్రెడీ పొంగిపోయినాయి, అయిపోయింది. సెకండ్ టైం కదా, అందుకే అంత దాని మీద అంత ఇంట్రెస్ట్ లేదనమాట.
అవసరమైనప్పుడు రాదు పొంగు. వస్తుంది చూడయ్యా. అది చేయి పెట్టు, అటు పెట్టు, పట్టుకో పట్టుకో, అటు పట్టుకో. అది
చెప్పండి గోవిందా అని పొంగుతుంది. గోవిందా గోవిందా గోవిందా.
వచ్చిందిలే.
ఆల్రెడీ ఫస్ట్ టైం అయిపోయింది.
మళ్ళీ వంగని మాట
మరి నిన్న పిలవాల్సింది కదా మంచిగా. చచ్చ గోవిందా గోవిందా.
గోవిందా సరయ్యా
తిప్పు బాగా ఏంటా తిప్పు. ఆల్రెడీ పొంగిపోయినాయి ఫ్రెండ్స్, ఆల్రెడీ అయిపోయింది. ఏదో ఫోటో షూట్ కోసం మళ్ళీ అలా మంట ఎక్కువ పెట్టి చేయించాము.
పెద్ద మంట పెట్టి తిప్పు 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 దానికి విషం వేస్తుంది, కానీ కమ్మగా ఉంటుంది. అది చేసేదంతా కమ్మగా ఉంటే విషంతో సమానం. టీ కూడా అంతే, ఇప్పుడు వేసి మరగబెట్టి మరగబెట్టి
బాగా మరగబెట్టకూడదు, ఎక్కువగా ఎక్కువ మరగబెట్టకూడదు.
బాగా పెట్టే కొద్దీ విషం అయిపోతుంది. అది దానికంటే అవి తాగితే అసలు ఎంతసేపు ఉంటుంది, అవి తాగితే అంత స్ట్రాంగ్ అనమాట. కానీ భలే ఉంటుంది, అంత టేస్ట్. వాటికి అసలు వాసన ఎందుకే ఇంత
ఇంతసేపు ఉంటాయా పాలు?
మరి అయిపోయింది. కొబ్బరికాయ కూడా గబగబా తీసుకొస్తే కానీ మొత్తాన్ని రెడీ చేసి పెట్టకపోతే తొందరగా అయిపోయింది. పెట్టి పొంగేటప్పుడు బియ్యం కడితే ఎట్లా? నేను నెయ్యి రాసి అయిపోతే అక్కడ ఎవరు పెడతానికి?
అవును.
ఇక్కడ కాదమ్మా, ఎక్కడైనా
ఎక్కడైనా మనుషులు ఉంటే చేసి పెడతారు, మనుషులు ఎవరు చేసి పెట్టాలి?
అమ్మ ఇప్పుడు టిఫిన్ చేస్తా ఎక్కడ ఉంటుంది అనేది?
నేను అనేది మన ఇంటి ఇంతకీ నీకు పెట్టాను ఎక్కడ?
నేను అనేది కాదు, ఎక్కడైనా అంటే బియ్యం చేయడమే గొప్ప కాదు, తినేటప్పుడు ఉన్నది కాస్త పెట్టేయాలి, టిఫిన్ తినేటప్పుడు పెట్టాలి.
అలా సద్వినియోగం పారేయకుండా సద్వినియోగం.
అయితే మళ్ళీ ఇప్పుడు అక్క అడగాలి.
వదినా వదినా వదినా
కాబట్టి ఏం కాదు, ఇప్పుడే
మంట గిన్నె
మరగాలంట. మరగాల
అమ్మాయి అసలు నెయ్యే లేదు. ఏమైంది? ఒక 6 లీటర్ డబ్బా 100 గ్రాముల డబ్బా రమ్మను.
ఆడికి మధ్య మధ్య బస్తా జీడిపప్పు
ఆట ఆడుతున్నారు
ఏది అగ్నిదేవుడికా?
అది శాస్త్రం.
దాంట్లోనా? ఇప్పుడు సోడా ఉప్పు వేసావుగా, ఏమైంది?
సోడా
సోడా అప్పుడు ఏడుంది నీకు ఇక్కడ?
అన్నీ అవుతాయి, అన్నీ అవుతాయి, తెప్పిస్తే సరే.
మరి ఏం చేయమంటారు? రాత్రి మెదగల రాత్రి ఉంటాయి రాత్రి.
అర్థమైందా?
అట్లా కొడతారని
కొడతారంటే మరి కొట్టమన్నారు నన్ను. నిన్న మిక్సీ గిన్నెలు వేసి పందారు వేసి తిప్పుతాను నరసమ్మ తిప్పుతానంటే మిక్సీ గిన్నెలు శనగపొడి వేసారు, దాంట్లో ఎల్లిపాయ కారం వేసారు.
కడగమను,
నాకు కడిగే టైం లేదు ఆ రోజు. ఆరాలి రాత్రి ఆరాలి కడగాలి.
ఏమైంది అనుకుంటే అన్నీ అసలు పంచదార వేసి తిప్పితే శుభ్రంగా ఉంటది.
ప్యాకెట్ ఇప్పకుండానే పగల కొట్టి పెట్టింది.
మేము
ఏంది వదిన కర్ర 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 తిప్పుతున్నారు?
ఏ గొంతు
బెల్లం కాసేపు ఉడకని యాలక్కాయ పొడి తెస్తా తెస్తా.
బెల్లం ఇప్పుడు ఎందుకు యాలక్కాయ పొడి.
ఇప్పుడే వద్దు.
గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద పుష్పన్నౌ దివిసీదసాదనం స్వాహా. గణాధిపతి ఇదం మమ. గణపతి హవామహే కవిం కవీనాముపమస్రవస్రవం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనస్పన్నో స్వాహా. ఇదం మమ. ఓం ఆగ్నేయస్య వర్తమానో నివేశమృతమత్యస్య హిరణ్యయేన సవితా రయో దేవ భువనాని విపశ్యన్ స్వాహా.
సూర్యగ్రహాయ ఇదం నమః.
ఓం ఆకృష్ణేశ్వరస్య వర్తమానో నివే ఇట్రా ఇట్రా ఇటు వచ్చి వీళ్ళందరూ పడతారు ఇట్రా.
ప్రజెంట్ అయితే హోమం జరుగుతుంది కదండి. ఇంకా హోమం అయిపోయాక సత్యనారాయణ స్వామి పూజ కూడా చేశారనమాట. సో ఇక్కడ ఫస్ట్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో వీళ్ళుంటే మాట్లాడుతూ ఉన్నాను అనమాట. చాలా లాంగ్ టైం కదండి చూడటం, అందరినీ కలవటం, అందుకే మాట్లాడుతూ ఉండిపోయాను. మ్యారేజ్కి కూడా వెళ్ళలేదు, దేనికి వెళ్ళలేదు, ఇప్పుడే వీళ్ళని చూడటం అన్నమాట. మా ఏరాలు వల్ల తమ్ముని ఫ్యామిలీ అన్నమాట ఇది. ఇంకా వాళ్ళతో మాట్లాడుతున్నాను. హోమం తర్వాత సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేశారు. బట్ నేను తీయలేదండి, ఎందుకంటే ఇంకా నన్ను హోమం మీద కూడా కూర్చోమన్నారు. బట్ స్టూల్ మీద కూర్చోవాలి, ఒకసారి కూర్చుంటే పూజ మధ్యాహ్నం నుంచి లేవకూడదు అనమాట. సో నేను అందుకే ఇంట్రెస్ట్ చూపలేదు, కూర్చోలేదనమాట. కార్తీక మాసం కదా కూర్చుంటే బాగుండు అనిపించింది, కానీ మనకు బాడీ సపోర్ట్ చేయాలి కదండి, అందుకోసం నేను కూర్చోలేదనమాట. ఇంకా మన ప్రాబ్లం మనకు తెలుస్తుంది కానీ ఎవరికి తెలుస్తుంది చెప్పండి. కూర్చోపోతే కూర్చోలేదని పేరు ఒకటే ఉంటుంది, కానీ కూర్చున్న తర్వాత ప్రాబ్లం ఫేస్ చేసేది కూడా నేనే కదా. సో అదనమాట సంగతి. ఈ విధంగా అయితే ఈ ఫంక్షన్ ద్వారా కొంతమందిని కలిశాను, మాట్లాడాను, హ్యాపీగా అనిపించింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి అబ్బా, లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొంతమంది చూస్తున్నారు కానీ లైకులు కొట్టడం కూడా తెలియదంట, మనం ఏం చేస్తాం చెప్పండి. సరే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం, ఓకేనా. వీళ్ళు వచ్చేసి అంతా అత్తయ్య వాళ్ళ, ఇది మా ఏరాల వాళ్ళ తమ్ముడు ఫ్యామిలీ అన్నాను కదా, మా ఏరాల వాళ్ళ మదరు వెనక కూర్చున్న వాళ్ళు.